ఓ, ఇవి సూతే చల్లగా ఉన్నాయి కదా, ఎట్ట చేసుడు ఏమో. సూతే ఎవరు లేరు కదా చుట్టుపక్కలల్లా, ఇక చేద్దాం. చల్లగా ఉన్నాయి, అబ్బో నాకు భయం అవుతుంది. అబ్బా చల్లగా ఉన్నాయి, ఎన్ని రోజులు అవుతుంది ఇట్లా స్నానం చేయక. అబ్బా సూపర్ ఉన్నది ఇక్కడ చేస్తా అంటే స్నానం.
ఇల్లేవలు లతనేనా? ఏమో గీడతానం చెప్తాంది హిందీ. సూపర్ ఉంది కదా ఇట్లా చూస్తా అంటే. ఆయనతో నన్ను చూడ ఇట్లా సాటుకన్నుందాం.
Wow super. అబ్బా ఎంత మంచిగా ఉన్నాయో చల్లగా. అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి వెయ్యాలి నిజంగా స్నానం.
నేను కూడా రావాలా, ఇద్దరం కలిసి చేద్దాం.
ఏందో ఎక్కడో గుసగుసిన పడుతుంది. ఏ పొలం కాడ పిచ్చుకలు అవోటి ఇవోటి ఉంటాయి కదా, అవే కావచ్చు. అబ్బా ఇక్కడ నుండి అస్సలు లేవు బుద్ధి అయితలేదు.
ఎంత అందంగా ఉన్నవే, గీ అందం చూసే నిన్ను నీకు పడిపోయినా, నీకు దాసుని అయిపోయినా. ఇప్పుడేమో మన పరిస్థితులు మంచిగా లేక నువ్వు నన్ను దేకుతలేవు, నేను నిన్ను దేకుతలేను. అయితే అబ్బో ఇట్లా చూసుకుంటా నాకు ఈడ ఉండబుద్ధి అవుతలేదు, ఇక ఓనన్న పోతా.